Hi everyone, welcome back to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ సాంబార్. అండ్ మన ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే సాంబార్ అనమాట. అండ్ కుక్కర్, పప్పు కుక్కర్ తీసుకోండి. అండ్ ఇందులో నేను టూ గ్లాసెస్ ఆఫ్ కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. కొందరేమో ఫస్టే నానబెడతారు, గ్యాస్ రాదు అలా అని చెప్పేసి. బట్ it's okay, ఎవరికి ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకోండి. అండ్ ఇక్కడ నేను టూ గ్లాసెస్ తీసుకున్న తర్వాత అది కొంచెం ఆయిల్ పసుపు వేసేసి విజిల్ పెట్టేసేయాలన్నమాట. ఫోర్ విజిల్స్కి మెత్తగా స్మా అయిపోయేటట్టు. అండ్ ఇక్కడ కనిపించే వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్న మునక్కాయ, క్యారెట్, ఆనియన్స్ అండ్ ముల్లంగి, టమాటో, పచ్చిమిర్చి, వంకాయలు కూడా ఉండే తీసుకున్నా. ఆనంకాయ లేకుండే, సో తీసుకోలే, అది కూడా వేసుకోండి. అండ్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కొంచెం నేను పిరికెడు నిమ్ చింతపండు నానబెట్టి ఫస్టే పెట్టేసిన, ఎందుకంటే అది మెత్తగా అయిపోవాలి కదా, ఎందుకంటే మనకు జ్యూస్ జ్యూస్ టైప్లో రావాలి కదా, అందుకని చెప్పేసి ఈ వెజిటేబుల్స్ అన్నీ నేను తీసుకున్నా. అండ్ హెల్త్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అన్నీ అందు వేసుకొని సాంబార్ టూ త్రీ డేస్ అయినా తినొచ్చు. అండ్ ఇక్కడ విజిల్స్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పప్పు తీసి చూస్తున్నాను, చాలా సాఫ్ట్గా మెత్తగా ఇట్లా మనం ఇట్లా పిల్లలకి ఇట్లా ఉగ్గు చేసి పెడతాం కదా, అలా అయిపోవాలన్నమాట. అప్పుడు మనకు టేస్ట్ వస్తుంది. ఎందుకంటే కొ కొన్నిసార్లు ఏంటంటే పప్పు పప్పు రైస్ మీద వేసింది ఆడ అట్లా ఉంటే ఏంటంటే కొంచెం తినబుద్ధి కాదు. సో పప్పు అన్న పప్పు చారు టైప్ ఉంటుంది, ఇదేమో సాంబార్ అన్న. ఇది ఇక్కడ చూడండి నేను చూపిస్తాను, అసలు మొత్తం జున్ను టైప్లో అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఇంకా ముందర చూడండి అసలు మొత్తం అసలు అందుకే ఫోర్ ఫైవ్ విజిల్స్ పెడితే కూడా చాలా సాఫ్ట్గా మంచిగా వస్తుంది. అందుకే కొంచెం పసుపు వేసుకోవాలి అండ్ ఆయిల్ కూడా ఇట్లా సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత అది క్లీన్ చేసేసుకొని అండ్ బాండీలో అయినా సరే అండ్ ఇట్లా కడాయి టైప్లో అండి. ఇక్కడ నేను పప్పు కుక్కర్లోనే అది వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని చేస్తున్నా. అండ్ స్టవ్ వెలిగించుకొని అది పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి కదా ఆయిల్లోనే. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆయిల్ హీట్ అయిన తర్వాతనే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే అవి మళ్ళీ వేగవు సరిగ్గా. సో అందుకని జీలకర్ర వన్ హాఫ్ స్పూన్, అది హాఫ్ స్పూన్ ఆవాలు జీలకర్ర రెండు హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకోవాలి. అండ్ ఎంతమందికైనా సరే ఒక గ్లాస్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ నేను మా ఇద్దరి కోసం టూ గ్లాసెస్ ఆఫ్ కందిపప్పు అండ్ టూ త్రీ డేస్కి ఇడ్లీ చేసుకొని అందులలో కూడా తినొచ్చు. అండ్ జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత పచ్చ ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అవి వేగిపోవాలి. వేగిన తర్వాత మనం కొంచెం అవి కలుపుకున్న తర్వాత మనం వెజిటేబుల్స్ కూడా లైన్గా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ ఆనియన్స్ ఇంకా టమాటో తొందరగా కుక్ అవుతాయి కదా. సో అందుకని మనం ఫస్ట్ ముల్లంగి, క్యారెట్ అండ్ మునక్కాయలు ఇవి వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ అవి కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. స్టెప్ మనకు ఎలా వీలు అవుతుంది, ఏది కుక్ అవుతుంది అని మనకు ముందే తెలుస్తుంది కదా. సో అందుకని ఫస్ట్ నేను ముల్లంగి, అదేమంటారు ముల్ మునక్కాయ ఇంకా క్యారెట్స్ ఇవి one by one one by add చేసి టూ మినిట్స్కి టూ మినిట్స్కి యాడ్ చేసుకుంటే వెళ్ళాను అనమాట వెజిటేబుల్స్. తర్వాత ముల్లంగీస్ ఇంకా ఆనియన్స్ అన్నీ అలా మిక్స్ చేసుకొని చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. మనకు పప్పు ఒక్కటి కుక్ అయి మెత్తగా అయిపోయి మనం విజిల్స్ పెట్టుకున్నామంటే ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ అవి కొంచెం కుక్ అవుతున్నాయి అన్నప్పుడు ఫార్టీ పర్సెంట్ మనం పసుపు, కొంచెం సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ రెండు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మంచిగా అలా కలర్ కూడా వచ్చేస్తుంది మనకు కొంచెం. అప్పుడే కుక్క ఉడుకుతుంటేనే మనకు అర్థమైపోతుంది అనమాట. సాల్ట్ మనకు సరిపడినంత వేసుకుంటే లాస్ట్లో మనం పప్పు అవన్నీ వేసిన తర్వాత మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి ఒకసారి. కొందరు కొంచెం పుల్లగా ఉంటే కూడా ఇష్టంగా తినరు, సో బెల్లం యాడ్ చేసుకుంటారు. అది ఎవరి ఇష్టంతో పని, ఇష్టాలతో పని. సో అందుకని కొంచెం నార్మల్ టేస్టీగా, మరి పుల్లగా లేకుండా మీడియంలో ఉండేటట్టు చేసుకోవాలన్నమాట. అండ్ చింత ఆన వంకాయలు కూడా చేసాం కదా, అన్ని వెజిటేబుల్స్ తర్వాత ఇది కూడా తొందరగా కుక్ అవుతుంది కదా, లాస్ట్లో యాడ్ చేశాను. అండ్ ఇక్కడ చింతపండు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, అంతలోపు మనం చింతపండు కూడా జ్యూస్ చేసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. పక్కకు పెట్టేసుకొని అన్ని వెజిటేబుల్స్ తోటి కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టూ త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుతూ చూడాలన్నమాట. మళ్ళీ అడుగంటిపోతుంది కదా, సో అందుకని అలా పెట్టుకోవాలి. కరివేపాకు కూడా ఫస్ట్ వేస్తే ఏంటంటే కరివేపాకు మెత్తగా కూడా అయిపోతుంది, కొన్ని ఏమో ఆయిల్లోనే డీప్ ఫ్రై అయినట్టు అయిపోతుంది. సో అందుకని కరివేపాకు కొంచెం మీడియంలో వేస్తే ఆ ఆకు ఆకు దాని ఫ్లేవర్ అనేది గ్రేవీస్కి అంత పడుతుంది అనమాట. సో అందుకని అవి ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన వెజిటేబుల్స్ అన్నప్పుడు మనం కారం కూడా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా టమాటాలు ఫస్ట్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే కారం ఉడకదు. సో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత టమాటా వేసిన తర్వాత కారం వేసుకోవాలి. అండ్ ఇక్కడ మనం చింతపండు జ్యూసు సపరేట్ చేసి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ ఉడుకుతున్నప్పుడు మనం సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాయి అన్నప్పుడు మనం ఈ జ్యూస్ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. జ్యూస్ అందులో యాడ్ చేసి బాగా అది ఉడికేంత వరకు ఉంచాలన్నమాట. బాగా పొంగు టైప్లో ఆయిల్ సపరేట్ అయిపోతుంది అన్నమాట వాటర్ నుంచి అందులో. సో అప్పటి వరకు మంచిగా మిక్స్ చేసేసి కొంచెం టేస్ట్ ఏమైనా చెక్ చేసుకొని ఇంకిన్ని వాటర్ కావాలి, పులుపు కొంచెం తక్కువ అయింది అనుకుంటే కూడా మనం గ్లాస్ ఆఫ్ వాటర్ అలా యాడ్ చేసేసి టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పెట్టాలన్నమాట. చూడండి అలా సపరేట్గా అయిపోతుంది. అదే టమాటాలు అప్పటికి నేను లేట్ వేసినా కూడా చాలా మెత్తగా అయిపోయాయి, ఎందుకంటే మనకు కనిపించదు అనమాట, మెత్తగా అయిపోతాయి. సో అందుకని కొంచెం మెల్లగా వేసుకుని ఏం పర్లేదు. సాంబార్ వై సాంబార్ వరకు అయితే చెక్ చేసుకోవాలి, ఉడికినాయా ముల్లంగి, మునక్కాయ, క్యారెట్ ఉడికినాయా లేదా అని చెక్ చేసుకోవాలి ఒకసారి. బట్ ఎందుకంటే పులుపు, కారం, ఉప్పు అన్నీ మంచిగా దీనికి పట్టేసి వెజిటేబుల్స్కి చాలా టేస్టీగా ఉండిపోతాయి. అప్పుడు నేను ఇలా టేస్ట్ చేసేటప్పుడు మాత్రం చాలా బాగుండే, ఎందుకంటే పులుపు ఫ్లేవర్స్ అన్నీ బాగా అయిపోయినాయి. ఎందుకు ఇంకా ముల్లంగి చాలా వరకు స్పెషల్, ఎందుకంటే సాంబార్లో చాలా వరకు వేసుకోరు ముల్లంగి, మునక్కాయ, ఆన ఆనంకాయని వేసుకుంటారు. బట్ ఇది మాత్రం చాలా ఫ్లేవర్ వస్తుంది ఆన సాంబార్ మొత్తానికి ముల్లంగితో. ముల్లంగి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో అలా చేసిన తర్వాత మనం ఈ పప్పుచారు ఉంది కదా, వెజిటేబుల్స్ ఉడికిన ఒక ఎయిటీ పర్సెంట్ అన్నప్పుడు పప్పు మొత్తం మెత్తది ఉంటుంది కదా, స్మూ అది మొత్తం అందులో యాడ్ చేసేసి మనకి ఏ అంటే ఏ కన్సిస్టెన్సీ కావాలి, మరీ థిక్గా కావాలా, మళ్ళీ పప్పుచారు టైప్లా కావాలా అని చెప్పేసి మనం చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియంలో చేస్తున్నా, ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి తినే విధంగా చేస్తున్నాను అన్నమాట. వాటర్ ఏమైనా కావాల్సి నాకు ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పడుతుంది. సో అది వేసి బాగా మరలనివ్వాలి. మరలనిచ్చి ఉప్పు, కారం, పులుపు సరిపోయిందా లేదా అని అన్నీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అండ్ ఉప్పు కూడా పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు కరెక్ట్ వేసేసుకున్నాను అన్నమాట ఉప్పు కూడా. సో మూత పెట్టి కొద్దిసేపు మరలనించుకోవాలన్నమాట. బాగా మరలుతుంది చూడండి ఇక్కడ ఎంత బాగా అవుతుందో. అలా సపరేట్ అయిపోవాలన్నమాట. ఆయిల్ అన్నీ బాగా అలా వెజిటేబుల్స్ కూడా మీదికి వచ్చేసేయాలి, ఎందుకంటే ఉడికిపోతాయి కదా. అదో చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఉడికినదా లేదా అని. టూ త్రీ డేస్ అయినా మంచిగా హ్యాపీగా తినొచ్చండి. వేడి వేడి అన్నం ఊరికే వేడి చేసుకోవాలా అనుకుంటారు కదా, ఫ్రిడ్జ్లో నుంచి నువ్వు హాఫ్ అన్ అవర్ ముందే బయటికి పెడితే నువ్వు ఈ హ్యాపీగా వేడి వేడి రైస్లో తినొచ్చు అన్నమాట. ఇక్కడ కొంచెం నేను ఎంటీఆర్ సాంబార్ మసాలా యూజ్ చేసిన, చాలా బాగుంటుంది. ఎంటీఆర్ అయినా ఎవరెస్ట్ అయినా చాలా బాగుంటుంది. అది కొంచెం యాడ్ చేసుకొని అండ్ ఇక్కడ లాస్ట్లో నేను కొంచెం ధనియాల పొడి ఇంకా సాంబార్ మసాలా అండ్ కొత్తిమీర అయిపోయి చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇలా ఈ స్టెప్ వైజ్ చేయండి, చాలా వరకు బాగుంటుంది టేస్టీగా. And enjoy the video. Bye bye.